ఇల్లు లేని వారికి కేంద్రం మరో శుభవార్త. 5 ఏళ్లలో 2 కోట్ల ఇల్లు. ఎన్నికల వేళ మధ్యతరగతిని ఆకర్షించేందుకు కేంద్ర గృహ నిర్మాణ పథకాన్ని ప్రకటించింది. రానున్న 5 ఏళ్లలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలు ముఖ్యంగా కింద మరో 2 కోట్ల ఇళ్లను అదనంగా నిర్మిస్తున్నట్లు తెలిపింది. 2024-25 ఆర్థిక సంవత్సరానికి 80,000 కోట్లను కేటాయించారు. 2023-24లో కేటాయించిన 79,000 కోట్లతో పోలిస్తే ఇది ఎక్కువ. అద్దె ఇల్లు, మురికివాడలు, అనధికార కాలనీలో నివసించే మధ్యతరగతి వారి కోసం గృహాలను నిర్మించేందుకు, కొనుగోలు చేసేందుకు ఈ పథకం అయితే ఉపకరిస్తుందన్నమాట. అయితే గ్రామీణ ప్రాంతాల్లో నిర్దేశించుకున్న 3 కోట్ల ఇళ్ల నిర్మాణ లక్ష్యాన్ని త్వరలోనే చేరుకుంటున్నట్లయితే వెల్లడించారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పెరుగుతున్న కుటుంబాల అవసరాన్ని తీర్చేందుకు రాబోయే 5 ఏళ్ళు అదనంగా మరో 2 కోట్ల ఇళ్లను అందుబాటులోకి తెస్తామంది. ఈ పథకంలో భాగంగా మైదాన ప్రాంత లబ్ధిదారులకు 1,20,000, కొండ ప్రాంతాల వారికి 1,30,000 చొప్పున సాయంగా అందిస్తారు. ఈ వ్యయాన్ని 60:40 నిష్పత్తిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే భరిస్తాయన్నమాట. సో ఇది మనకి కొత్తగా మరొక 3 కోట్ల ఇల్లు అయితే, అంటే 2 కోట్ల ఇల్లు అయితే కట్టబోతున్నారన్నమాట పేదల కోసం. ఇవి టిడ్కో ఇళ్ళ చొప్పున ఆయా రాష్ట్రాలు, అది ఏపీ అయితే టిడ్కో ఇల్లు అని, తెలంగాణ అయితే రాజీవ్ ఏవైతే ఫ్లాట్స్ ఉన్నాయో ఇవన్నీ, ఇలా ఈ విధంగా అయితే కేంద్రం సాయం చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం మిగిలిన డబ్బులు వేసుకొని అయితే పేదలకు ఇస్తుంది అనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.